హాయ్ అండి, నేను రాజ్యం. చూడండి, ఇదైతే వంగ అనమాట. ఈ వంగ ఏంటి ఇంత దూరం వేసారు అని అంటున్నారు. అది దానిమ్మలో వేసామన్నమాట. అంటే దానిమ్మ లాటరీ ఉండేది కదా, దానికే వేసామన్నమాట. ఈ మధ్యలో ఇంకొక సాలు వేసుకోవచ్చు, కానీ అది సేద్యమే చేయాలని అంటే ఇబ్బంది అయిపోయిద్దిలే అని ఇట్టు పెట్టామన్నమాట. కడితే కౌలే కదా అన్నట్టుగా. అయితే ఇప్పుడు ప్రతి దాంట్లో మనం ఏం చేస్తున్నారు, కలుపు మందు వేస్తున్నారు అనమాట. ఈ కలుపు మందు అనేది చాలా డేంజరు అని చెప్తానే ఉన్నారు, కానీ వేసుకుంటానే ఉన్నాము. ఇంతకుముందు అయితే పెద్ద పెద్ద మొక్కల్లోనే వేసేవాళ్ళు. ఇప్పుడైతే ఇక ఈ పైరులో కలుపు మందు వేస్తున్నారు, ఈ పైరులో వేయలేదు అనేది లేదనమాట. వెనకటికి అన్ని సేద్యాలతోనే చేసుకునేవాళ్ళు, ఎద్దులతో చేసుకునేవాళ్ళు కాబట్టి అవి ఏ సైజుకి ఆ సైజు ఉండే అనమాట. గుంటకు దోలేలాగా అట్లా ఆ కలుపు నివారణకు అనేది వాళ్ళు ఏర్పాట్లు అనేది బాగుండేవి అనమాట. ఇప్పుడు అట్లేం కాదు, కంది, పెసర, మినుము ప్రతిదీ ఇంకా ఈ పైరుకి కలుపు మందు ఉంది, ఈ పైరుకి లేదనేది లేదనమాట. అది సావదు, మిగతా చచ్చిలాగా అనమాట. అలాగా చేశారు. ఒకటి మంచిది కనిపెడితే ఇంకోటి చెడ్డది అవుతూ ఉందన్నమాట. అట్లా అవుతూ ఉంది. అయితే ఇంకా ఈ 3 ఏళ్ల నుంచి నేను కలుపు అనేది మందు అనేది తెచ్చుకోవట్లేదు అనమాట. ఎలాగోలాగా అది ఇంకా ఏమన్నా అవనయ్యి, బీడవనయ్యి, ఏమన్నా అవనయ్యి, అది అయినప్పుడే వద్దులే అన్నట్టుగా తెచ్చుకోవట్లేదు అనమాట. అటు భూమి చెడిపోతుంది, ఇటు మనకి మంచిది కాదు అన్నట్టుగా చాలా ఎక్కువైపోయింది అనమాట. ఇంతకుముందు మామూలు పైర్లలో మొక్కజొన్న అంటే, కందంటే ఇట్లా మామూలు పైర్లలో అసలు కొట్టేవాళ్ళే కాదు, తీసుకోవటమో లేదంటే ఇట్లా చేసేవాళ్ళు, ఎద్దులతో సేద్యము ఇదంతా చేసేవాళ్ళ. ఇప్పుడు అదేం కాదు, మొత్తానికి కలుపు మందు కలుపు మందు ఇక అదే వాడుతున్నారు అనమాట. ఈ మధ్య అంటే నేను వీటి చచ్చిపోయిన కాడ ఇది వేస్తానికి ట్రై చేస్తూ ఉన్నాను కదా, అప్పుడు తెలుస్తూ ఉందనమాట, ఓ వీటన్నిటికి కూడా కలుపు మందు వాడుతూ ఉన్నారు అని. ఈ మనుషులైతే దొరకట్లేదు. ఇంకా ఇప్పుడు ఎవరిది వాళ్ళు చూసుకుంటున్నారు, అదైతే నిజమే కదా. వాళ్ళ బాధ వాళ్ళది, కలుపుకే సరిపోదు ఈ వచ్చే డబ్బులు అని రైతుల బాధ. ఈ తినేవాళ్ళేమో కలుపు మందులు వేస్తున్నారు, పురుగు మందులు వేస్తున్నారు, ఇదంతానమాట. ఇప్పుడు ఈ వంగ ఉందా, ఈ వంగకైతే మటుకు వారం లోపే స్ప్రేయింగ్ చేస్తానే ఉన్నాను, అయినా వస్తానే ఉందన్నమాట. యాప నూనెని ఇక పురుగు మందు కూడా వేస్తున్నాను. అసలు పురుగు మందు లేకుండా వంగ పండించారు, మార్కెట్ వచ్చింది అని అంటే అది ఇంకా అబద్ధమే. లేదంటే ఏమన్నా ఒక 10 బస్తాల్లో ఒక 2 బస్తాలు ఏరుకొని ఏమన్నా తీసుకొచ్చి అది ఆర్గానిక్ అనాలి తప్పితే, అమ్మో ఈ వంగకి మటుకు మామూలుగా లేదనమాట. పురుగు కొట్టినా కానీ వస్తానే ఉన్నాయి. అదిగో చూడండి, అవి ట్రాపర్లని పెట్టాము, ఏమన్నా చెయ్యి పురుగు అయితే పురుగే.
ఇక్కడైతే మన అంటే ప్రకాశం జిల్లా ఆ పక్క నుంచి వచ్చి చాలామంది పెట్టారనమాట, దానిమ్మ పెట్టారు. అందరూ వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే దానికి దాదాపుగా మొత్తము వైరస్ వచ్చేసింది. దాంతోపాటు చెట్లు చచ్చిపోవటం ఒకటి, అది దాంతోపాటు ఇంకోటి చెట్లు ఇరిగిపోతున్నాయి అనమాట. మొత్తానికి జీర్ణం అయిపోతున్నాయిలేండి. ఒక 10 ఎకరాల్లో 3 ఎకరాలు 4 ఎకరాలు మిగిలి ఉంటుందన్నమాట. అది కూడా ఇంకా రోజు రోజుకి పోతానే ఉంది, సంవత్సరం సంవత్సరానికి. ఇంకా నాకు తెలిసి ఇంక 2 ఏళ్ళు అయితే మొత్తం ఖాళీ అయిపోయిద్ది అన్నట్టు అయిపోయింది అనమాట. అదిగో అది దానిమ్మే. ఆ దానిమ్మ అక్కడ వరకు ఉంచి యువతలంతా తెరలు తెరలుగా పోయి ఉంటే తీసేసాను అన్నట్టు అనమాట. నేను కూడా అస్సలు గిడతలేదు, కాకపోతే ఏదో చేసాం కదా అని చేయటమేనమాట. తర్వాత ఏదన్నా ఖాళీలు అయిపోయినాక కొంచెం అన్నీ పోయినాక మళ్ళీ మొక్క పెట్టుకోవచ్చు, ఇట్లా ఇట్లా మీద చేయటమే. ఈ ఈడి పైర్లు అయితే సొంతోళ్ళు చేసేవాళ్ళు లేకుండా ఇంట్లో ఏదో నలుగురు చేసేవాళ్ళు ఉండి మార్కెట్కి వెళ్ళి అమ్ముకొచ్చేవాళ్ళు ఉండి, లేదని అంటే గంపెత్తుకునేలాగా అలాగైతేనే గిట్టాలి కదా తప్పితే మనం ఏదో చెయ్యండి అది అటు అయ్యింది ఇది అటు అయ్యింది అని యువతలకు వచ్చేస్తే అదేం గిట్టదు, ఏమి లేదు. దానికి దానికి చేసామంటే చాలా గొప్ప విషయం అనమాట. ఇప్పుడు నా పరిస్థితి కూడా అదే. కానీ పంట మార్పిడి అయితే ఏదో ఒకటి చేసుకోవాలి కదా, ఏదో ఒకటి అయితే పెట్టాల్సిందే కదా అని పెడతామేనమాట. అయితే ఇప్పుడు యూట్యూబ్లో మటుకు ఫుల్గా పండించేస్తున్నారనమాట. ఏంటి యూట్యూబ్లో యూస్ పండిస్తున్నారు అంతే. 8 లక్షలు వచ్చినాయి అంటే, 10 లక్షలు వచ్చినాయి అంటే ఇక దానికి ఇంకా అంతే లేదు. ఎకరాకి అంత వచ్చినాయి అంటే ఇంత వచ్చినాయి అంటే అది ఎంతవరకు ఏంటి అసలు భలే చిత్రం అనిపిస్తుంది అనమాట. కొన్ని నిజాలు ఉంటే ఉండొచ్చేమో కానీ దాదాపుగా 99% యూస్ కోసం చెప్పేవాళ్ళేనమాట. అదేం కర్మ లేనిది మనకు అర్థమవుతానే ఉంటుంది అక్కడ. ఇది అలా కాదు అని మనకు అర్థమవుతానే ఉంటుంది. కానీ వాళ్ళు ఏ స్వార్థాల కోసమన్నా కానీ చెప్పటం అయితే చెప్తా ఉన్నారు. యూట్యూబ్ చూసి మాత్రం దీంట్లోకి రాకండి. దీంట్లో నష్టాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి, లాభాలు అయితే ఇంకా మీరు చెప్పినట్టు ఆ యూట్యూబ్లో చెప్పినట్టు మటుకు లక్షల లక్షలు లక్షల లక్షలు ఇదంతా మటుకు అబద్ధం. పెన్ను పేపర్ ఒకటి తీసుకుని ఇన్ని మొక్కలు ఉన్నాయి, ఇన్ని కేజీలు అవుతాయి, ఇంత రేట్ అమ్మిద్ది ఇట్లా చెప్తా ఉంటారనమాట. ఇప్పుడు రైతులు మామిడి రైతులనే చూశారు కదా, రోడ్లు ఎంట పోస్తూ ఉన్నారనమాట. అసలు ఇంత రేటు అనేక ఎక్కడండి బాబు, ఏ దానికి ఇంత రేటు ఖచ్చితంగా పలికిద్ది అనేకే లేదు, ఇంత పండిద్ది అనే కూడా లేదు. మధ్యలో ఎన్ని వస్తాయో పురుగులు, వాతావరణము, వానలు, గాళ్ళు, తుఫాన్లు ఇలాగ ఎన్నో ఉంటాయి అన్నమాట. ఆ పెన్ను పేపర్ పెట్టుకొని మాత్రం చేయకండి వ్యవసాయం.